Hi friends, welcome to my video. Friends, గత కొన్ని రోజులుగా మనం డిఎస్సి ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుంది పోస్ట్ పోన్ అవుతుంది అలాగే డిఎస్సి ఎగ్జామ్ ఆగిపోతుంది అంటూ చాలా వార్తలు వచ్చాయి మనకి. చాలా న్యూస్ మనం విన్నాము, చాలా చోట్ల చాలా మంది చెప్పారు. కానీ యాక్చువల్గా ఎందుకు ఆగిపోతుంది ఫ్రెండ్స్? అసలు ఆగడం అనేది జరగని పని. డిఎస్సి ఆగదు ఎట్టి పరిస్థితుల్లోగా. అనుకున్న ప్రకారంగా ఈ మంత్లో రిక్రూట్మెంట్ స్టేజ్కి వెళ్ళిపోద్ది. ఎందుకంటే ఎగ్జాము అఫీషియల్స్ వాళ్ళ ప్రాసెస్లో వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు, ఎక్కడ ఆగట్లేదు. మీ మనం ఎంత చేసినా అభ్యర్థులు ఎంత ప్రాధేయపడ్డా దాన్ని అసలు కేర్ చేయలేదు. యాజ్ it ఈస్గా వాళ్ళ ప్లాన్ ప్రకారం, వాళ్ళ కన్వీనియంట్ ప్రకారం, వాళ్ళ కన్వీనియంట్గా వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ముందుకు వెళ్ళిపోతున్నారు. యాక్చువల్గా నిన్నటి వరకు కీస్ రాలేదు అనుకున్నాం, కీస్ వచ్చేసాయి. మన వాళ్ళు కేసు వేశారు అనుకున్నాము, కేసు పరిస్థితి ఏమైందో మన అందరికీ తెలుసు. ఎగ్జామ్ ఒకవేళ ఆగితే వేసిన కేసు వలన ఆగుద్ది. మనకు మన వాళ్ళు కేసు వేశారు కదా, దాని మీద హైకోర్టులో కేసు వేశారు. ఇప్పుడు అది హైకోర్టులో ఉంది. అది అది ఎప్పుడు హీరింగ్కి వస్తే ఏమో తెలియదు. కానీ అది ఎప్పుడన్నా హీరింగ్కి వస్తే గనక ఈ నోటిఫికేషన్ మీద అభ్యంతరాలు ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే కేసు అనేది అసాధారణమైన విషయం, అసాధారణం అది. ఎందుకనంటే అది పూర్తి కంప్లీట్ కాల, అది in the middle of the process అన్నమాట జరుగుతుంది. అది దాన్ని ఆపడం అనేది అది జరగలేదు, ఫైనల్ హియరింగ్ రాలేదు. అది పాజిటివ్ వస్తుందా నెగిటివ్ వస్తుందా అది వేరే విషయం. నెగిటివ్ వచ్చినా పాజిటివ్ వచ్చినా ఈ ఎగ్జ ఈ ఎగ్జామ్ రాసిన వాళ్ళు, సెలెక్ట్ అయిన వాళ్ళు సంకనాగిపోతారు చెప్పాలంటే ఆ కేసు కనుక నెగిటివ్గా వస్తే. ఎందుకంటే వీళ్ళకి జాబ్లు వస్తాయి పాపం ఏడు వేల మంది, వీళ్ళు అటు ఇటు కాకుండా మధ్యలో ఇరుక్కుపోతారు. అది ఇప్పటికే హీరింగ్ వచ్చినట్టయితే అది ఆగేదో ముందుకెళ్ళేదో తెలిసేది, కానీ ప్రాసెస్ జరిగిపోతుంది. రేపొద్దున మనకి ఫిఫ్టీన్త్ ఇవాళ నిన్న ఈ రోజు మనకి ఏమి ఇచ్చారు, ఫైనల్ కీస్ అన్ని ఇచ్చేసారు. ఎస్జిటి కీస్ ప్రిలిమినరీ కీస్ కూడా ఇచ్చారు. S G T preliminary keys final keys మాత్రమే పదమూడో తారీఖున ఇస్తారు. పదిహేనో తారీఖున మెరిట్ లిస్ట్ ఇస్తారు. నెలాఖరికల్లా వాళ్ళందరికీ ఖచ్చితంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ ఉంటాయి. జాబ్ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళిపోతారు. కానీ ఒకవేళ ఏదైనా అనుకూల మన బ్యాడ్ లక్ బాగా ఒక జాబ్ వచ్చాక ఆ వచ్చిన హీరింగ్ కేసు హీరింగ్ గనక మనకి నెగిటివ్గా వస్తే ఈ ప్రాసెస్ ఆగుద్ది. ఆ ప్రాసెస్ ఆపేయమని చెప్పినా చెప్పొచ్చు. మరి అది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంది, వాళ్ళు మళ్ళీ దానికి ఏమైనా చూపించి దాన్ని ఈ ప్రాసెస్ ముందుకు తీసుకెళ్తే అది ఓకే. ఇప్పుడు అభ్యర్థులకి ఇప్పుడు ఈ కేసు వలన అభ్యర్థులకి నష్టం వస్తుంది ఖచ్చితంగా. ఈ కేసు వలన మన అభ్యర్థులకి నష్టం వస్తుంది. ఇప్పుడు ప్రాసెస్ ఇప్పుడు వరకు అది మనకి పాజిటివ్ వచ్చినట్టయితే హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం, కానీ అది లేదు. అది జరుగుద్దో లేదని కానీ నమ్మకం లేదు. కానీ వచ్చిన వాళ్ళు ఎవరికో జాబ్లు వచ్చినాయి హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళందరూ, మంచిదే. కానీ ఆ కేసు కనుక హీరింగ్కి వచ్చినట్లయితే అది కనుక నెగిటివ్గా ఉంటే, మనకు నెగిటివ్గా ఉంటే ఈ ప్రాసెస్ ఆగిపోతే ఇప్పుడు వరకు మనకి ఇప్పుడు వరకు మనం అనుకో మనకి ఆగిపోవడం మనకు మంచిదని అనుకున్నాం, కానీ ఇక మీదట ఆగిపోతే గనక ఆ ఆ కేసు వలన వచ్చే ఆ హీరింగ్ ఏదైతే ఉందో, ఆ తీర్పు ఏదైతే ఉందో అది ఇది ప్రాసెస్ ఆగిపోయేది అయితే గనక చాలా మందికి చాలా నష్టం, ఈ జాబ్ వచ్చిన వాళ్ళకి చాలా నష్టం. ఎందుకంటే ఆగిపోద్ది ప్రాసెస్, ఆగిపోతే వాళ్ళకి అటు వెళ్ళ ఎదరికి వెళ్ళలేక వెనక్కి వెళ్ళలేక దాని మీద కూర్చొని దాని గురించి ఆలోచిస్తూ ఉండాల్సిన పరిస్థితి వస్తుంది ఫ్రెండ్స్. ఇది నిజమో కాదు మీకే తెలుసు, నిజమే కదా. అటు ఇటు కాకుండా అయిపోతుంది వాళ్ళ పరిస్థితి, జాబ్ వచ్చిన వాళ్ళ పరిస్థితి అటు ఇటు కాకుండా. మనం కేసు వేసాం బాగానే ఉంది, కానీ అది మనకి ఈ పాటికే కంక్లూజన్కి వచ్చేసినట్టయితే హ్యాపీ, అది ఆగటంలో ముందుకెళ్ళటం ఏదో జరిగేది. కానీ ఇక మీదట అది గనక నెగిటివ్గా వస్తే, అంటే ఇక మీదట అది ఏది వచ్చినా కానీ అది మనకు నెగిటివే, ఓకే దానివల్ల ఇదేం ప్రాబ్లం లేదు, ప్రాసెస్ ముందుకెళ్ళిపోవచ్చు అని ఒక పాజిటివ్ డెసిషన్ అక్కడి నుంచి వస్తే మన కోర్టు నుంచి జాబ్ వచ్చిన వాళ్ళకి హ్యాపీ. ఒకవేళ నెగిటివ్గా వచ్చిందంటే ఖచ్చితంగా వాళ్ళంతా వాళ్ళంతా ఫీల్ అవ్వాల్సింది, వాళ్ళంతా బాధపడాల్సిందే. జాబ్ వచ్చిన ప్రతి ఒక్కరు బాధపడాల్సిందే, చాలా బాధ. ఎందుకంటే జాబ్ వచ్చేసింది, ఉపయోగం ఏముంది? కంచంలో భోజనం పెట్టి తినటానికి అవకాశం లేనట్టుగా అయిపోద్ది, దాన్ని చూసుకుంటా కూర్చోవాలి, మంచినీళ్ళు తాగకుండా తినకుండా అట్లా అయిపోద్ది పరిస్థితి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రాసెస్ అఫీషియల్గా జరుగుతున్న ప్రాసెస్ మాత్రం ఆగదు. అయితే ఒక్క విషయం ఫ్రెండ్స్, పోస్టులు మాత్రం మన పోస్టులు మన అంటే స్పెషల్ స్కూల్స్కి ఇచ్చిన రెండు వేల పోస్టుల గురించి నేను మాట్లాడట్లా. ఆ పోస్టులు మనకి కలిపితే ఇప్పుడు అసిస్టెంట్ ఇప్పుడు అసిస్టెంట్లు రాశారు, ఇప్పుడు ప్రస్తుత డిఎస్సికి కలిపితే హ్యాపీ, ఇంకా ఎక్కువ మందికి అవకాశాలు వస్తాయి. నాకు తెలిసినంత వరకు అయితే ఎన్నో కొన్ని పోస్టులు కలుస్తాయి అన్న నమ్మకం అయితే నాకు ఉంది. ఎందుకంటే ఆ చాలా ఇప్పటివరకు చాలా నిరసన చూశారు, గవర్నమెంట్ అంత సైలెంట్గా ఉండదు. ఇంతమంది పబ్లిక్ బాధపడుతున్నారు, మరి ఇంతమంది యువత ఎదురు చూస్తున్నారు అని చెప్పేసి ఆఖరి మూమెంట్ లో కొన్ని పోస్టులు పెంచినా పెంచొచ్చు. ఎలక్షన్ మూమెంట్ ఏమైనా జరగవచ్చు, లాస్ట్ మూమెంట్ లో ఏమైనా జరగవచ్చు. ఎలక్షన్ మూమెంట్ కాబట్టి ఇప్పుడు పోస్టులు పెంచినా పెంచొచ్చు, లాస్ట్ మూమెంట్ లో పెరగచ్చు, నో డౌట్. పెరగవు అంటానికి లేదు, పెరుగుతాయి అని ఖచ్చితంగా చెప్పలేము, పెరగవు అంటానికి కూడా అవకాశం లేదు. ఖచ్చితంగా పెరిగితే పెరగవచ్చు. ఆల్రెడీ నోటిఫికేషన్ ఒకదానికి రిలీజ్ అయింది, ఆ టిచ్చ పోస్టులు ఇటు ఇవ్వచ్చు కదా. పోస్టులు ఉన్నాయన్న విషయం అందరికీ క్లారిటీగా ఉంది, అర్థమైపోతుంది. ఇప్పుడు ప్రస్తుతం పోస్టులు ఉన్నాయి కానీ ఇవ్వలేదు అనేది తెలుసు. కానీ పోస్టులు ఉన్నాయి కాబట్టి లాస్ట్ మూమెంట్లో అయినా హ్యాపీగా ఉంచడానికి అందరినీ గవర్నమెంట్ వాళ్ళు నిర్ణయం తీసుకోవచ్చు. పోస్టులు పెంచే అవకాశం ఏమైనా ఉంటే ఉండొచ్చు, అది మన లక్ మీద ఆధారపడి ఉంది అంతే. ఎలక్షన్స్ కూడా దగ్గర ఉన్నాయి కాబట్టి చాలా అంశాలు జరుగుతున్నాయి, జరగవు అనుకున్నాయని జరుగుతున్నాయి. మరి ఇది కూడా జరగవచ్చు, పోస్టులు పెంచితే పెంచొచ్చు, కానీ ఎగ్జామ్ మాత్రం ఎట్టి పరిస్థితులు ఆగదు, పోస్ట్ పోన్ కాదు, సారీ ప్రాసెస్ మాత్రం ఆగదు, పోస్ట్ పోన్ అవ్వదు. పోస్టులు మాత్రం పెంచితే పెంచొచ్చు.
ఇది మాత్రం చెప్పవచ్చు మనం. పెరుగుతాయని ఖచ్చితంగా అంటే ఏమో చెప్ప, అన్ని పాజిటివ్గా ఉన్నాయి. ఎలక్షన్ దగ్గరకు వచ్చే ఉన్నాయి, చాలా మంది నిరాశతో ఉన్నారు. ఈ విషయం గవర్నమెంట్ తెలుసు. అభ్యర్థులంతా ఎంతో నిరసంగా ఉన్నారు, పోస్టులు తక్కువగా ఉన్నాయి, కాంపిటీషన్ ఎక్కువగా ఉంది. కాబట్టి రెండు సమయంలో కొన్ని పోస్టులు ఇస్తే వాళ్ళంతా హ్యాపీగా ఫీల్ అవుతారు, పాజిటివ్గా ఉంటారు. మన వెళ్ళడానికి గవర్నమెంట్ ఫీల్ అవ్వచ్చు. పోస్టులు పెంచే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఉంది. ఆల్రెడీ పోస్టులు ఇచ్చారు, నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు, అదంతా ఎందుకు? ఇప్పుడున్న దానికి యాడ్ చేస్తే ఇంకా హ్యాపీ కదా. అదే జరగవచ్చు. ప్రాసెస్ మాత్రం మనం నిన్న మొన్న అనుకున్నట్టుగా అందరూ చెప్పినట్లుగా ఎగ్జామ్ మాత్రం ఆగిపోవడం అనేది, డిఎస్సి ఎగ్జామ్ ఆగడం అనేది, పోస్ట్ ప్రాసెస్ ఆగడం అనేది ఎట్టి పరిస్థితులు జరగని పని ఫ్రెండ్స్. ఆల్రెడీ నిన్నటితో ఫైనల్ కీస్ కూడా వచ్చేసాయి. ఇంకా రెండు మూడు రోజులు ఆగితే ఇనిషియల్ కీస్ అన్నిటికీ వచ్చేసినాయి. ఫైనల్ కీస్ ఎస్జిటికి మాత్రం రావాలి. అవి పదమూడు తారీఖు కంప్లీట్ అవ్వాలి. పదిహేనో తారీఖు ఎట్టి పరిస్థితుల్లో కూడా మెరిట్ లిస్ట్ వచ్చేది. మెరిట్ లిస్ట్ వస్తే ఇంకెవరు ఆపుతారు? అఫీషియల్ గా ప్రాసెస్ అంతా జరిగిపోద్ది. మార్చ్ ఎండింగ్ కి కోర్టు, సుప్రీం కోర్టు తీర్పు ప్రకారం మార్చ్ ఎండింగ్ కల్లా, సారీ ఫిబ్రవరి మార్చ్ ఎండింగ్ కల్లా ఎట్టి పరిస్థితుల్లో టీచర్ పోస్టులన్నీ ఫిల్ అవ్వాలి. కాబట్టి మన వాళ్ళు చెప్పారు ఆల్రెడీ నోటిఫికేషన్ చేసాం, అది ఫిల్ చేస్తామని. కాబట్టి ఇది కంపల్సరీగా అయిపోద్ది, నో డౌట్. అది ఫ్రెండ్స్, ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జామ్ మాత్రం ఆగ, ఈ ఈ డిఎస్సి మాత్రం ఆగదు, జరిగిపోద్ది. కర్మకాలి పోస్టులు మనం మనం పెట్టిన కేసు ఏదైతే ఉందో, మన వాళ్ళు పెట్టిన కేసు ఏదైతే ఉందో అది గనక ఈ సమయంలో వస్తే నెగిటివ్గా జాబ్ వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా ఫీల్ అవుతారు, చాలా బాధపడతారు. అది మాత్రం మనకి ఇబ్బంది లేకుండా రావాలని కోరుకుంటున్నా ప్రస్తుతం అయితే. ఎందుకంటే ప్రాసెస్ అవ్వక ముందు కేసు తీర్పు వస్తే అది మనందరికీ హ్యాపీ. అది ఆగి ఆగి ఇంకా టైం వచ్చి అవన్నీ జరిగి అవన్నీ అయిపోయినాయి, గతం గత అన్నట్టు అయిపోయింది కదంతా. ఇప్పుడు కనుక ఆ అది ఇప్పుడు మన మీద వచ్చిందంటే మూలిగే నక్క మీద తాటిగా పడ్డట్టే ఉంటది. జాబులు వచ్చి నేను సంతోషపడాలో లేకపోతే ఏం చేయాలో తెలియని పరిస్థితి జాబులు వచ్చిన వాళ్ళకి. రాని వాళ్ళకి ఎట్టాగో రాలేదు, పోయింది పోనే, ఈ డిఎస్సి అయిపోయింది అనుకుంటారు. కానీ వచ్చిన వాళ్ళకి చాలా దెబ్బ, చాలా ఇబ్బంది, చాలా బాధాకరం అండి. అది ఫ్రెండ్స్, మీరు కనుక ఈ వీడియోతో ఏకీభవిస్తే దయచేసి దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా యొక్క వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. Thank you, thank you for watching me in this video friends. Thank you.